సీతారాంపురం మండలంలోని పబ్లేటిపల్లి పంచాయతీ గోనవరపల్లి గ్రామంలో 40-50 సంవత్సరాల నుంచి సాగు చేసుకున్నటువంటి ఒక భూమి ఒక నలుగురు వ్యక్తులది. ఆ యొక్క పొలం మొత్తం విస్తీర్ణం వచ్చేసి 11 ఎకరాల 26 సెంట్లు ఉన్నది. అందులో కొంత భూమిని ఒక ఇద్దరు వ్యక్తులకి కేటాయించబడింది, ఎక్స్ ఆర్మీ వాళ్ళకి. కాబట్టి మేము మా యొక్క సీతారాంపురం మండలంలోని ఎంఆర్ఓ గారికి మా యొక్క వినతి పత్రాన్ని అందజేశాము. అలాగే ఉదయగిరి శాసనసభ్యుడైనటువంటి కాకర్ల సురేష్ గారికి, ఎమ్మెల్యే గారికి మా యొక్క వినతి పత్రాన్ని కూడా అందించడం జరిగింది. అలాగే ఈరోజు నెల్లూరు జిల్లాలోని సబ్ కలెక్టర్ అయినట్టు జాయింట్ కలెక్టర్ గారికి కూడా మా యొక్క వినతి పత్రాన్ని అందించడం జరిగింది.
45 ఏళ్ళు, 50 ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాము.
దీని పట్ల మాకు మొత్తం సహాయం, మాకు మా భూమిని తిరిగి మాకు ఇప్పించవలసిందిగా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము. మా అందరికీ న్యాయం జరగాలని కూడా కోరుకుంటున్నాము.
45 ఏళ్ళ నుంచి మేము చేసుకుంటున్నాము. ఇవాళ వేరే వాళ్ళకు వాళ్ళు వచ్చారు మా తోటలోకి అడ్డం.
ఎవరమ్మా, ఎవరు వచ్చారు?
సున్నపురంగయ్య.
ఆయన ఏం చేస్తాడు?
ఆయన ఆర్మీ అని మాకు తెలియకుండానే ఆయన తీసుకున్నాడు అని చెప్పి అందుకు మేము ఇప్పుడు ఎమ్మెల్యేలు కలెక్టర్ని కోరుతున్నాం.
ఎంఆర్ఓతో మాట్లాడితే ఏమన్నాడు?
ఆయన ఏం చెప్పలేదు, ఇక్కడికి పొమ్మన్నాడు.